రైతు సోదరులకు నమస్కారం. ముందుగా ఈరోజు డేట్ చూస్తే ఏప్రిల్ ఇరవై రెండు రెండు వేల ఇరవై ఐదు. Welcome to my channel. My channel అనేది ముక్కన్న రమేష్ ఛానల్. మనం ఈరోజు మదనపల్లి టమాటా మార్కెట్లో రేట్స్ ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. ఇక్కడ ఇరవై రెండు కిలో బాక్స్ సూపర్ టాప్ చూస్తే రెండు ఇరవై దాకా అమ్మకాలు జరిగాయి. ఈ యావరేజ్ రేట్లు చూస్తే నూరు రూపాయల నుంచి నూట ఎనభై రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. అలాగే ఈ క్వాలిటీలు ఏమైనా ఉంటే నూట యాభై రూపాయల నుంచి నూట ఎనభై రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. అలాగే ఈ పొడికాయలు, గోలికాయలు చూస్తే యాభై రూపాయల నుంచి అరవై రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. నిన్న మొన్న అయితే డెబ్బై ఎనభై అమ్మకాలు జరిగాయి పొడికాయలు. ఈరోజు కొద్దిగా డౌన్ అయింది. ఎందువల్ల అంటే మామిడికాయలు జ్యూస్ స్టార్ట్ అవుతుంది, అందువల్ల మేము తగ్గిస్తున్నాము. ఇంకొన్ని రోజులు పోతే టమాటా జ్యూస్ కాయలు కొనమంటున్నారు. అలాగే కోలారు టమాటా మార్కెట్లో ఇక్కడ పదహైదు కేజీల బాక్సు, చిన్న బాక్సు, ఇక్కడ సూపర్ టాప్ చూస్తే నూట ఎనభై రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. యావరేజ్ రేట్లు చూస్తే నూరు రూపాయల నుంచి నూట నలభై రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. అలాగే కలికిరి టమాటా మార్కెట్లో ఇక్కడ పదహైదు కిలోల బాక్సు, చిన్న బాక్సు, ఇక్కడ సూపర్ టాప్ చూస్తే నూట ఇరవై రూపాయల నుంచి నూట ఇరవై రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. యావరేజ్ రేట్లు చూస్తే నలభై రూపాయల నుంచి నూరు రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. అలాగే నాసిక్ టమాటా మార్కెట్లో ఇక్కడ ఇరవై కిలో బాక్సు, ఇక్కడ సూపర్ టాప్ చూస్తే రెండు వందల యాభై రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. యావరేజ్ రేట్లు చూస్తే నూట యాభై రూపాయల నుంచి రెండు ముప్పై దాకా అమ్మకాలు జరిగాయి. అలాగే హోసూరు టమాటా మార్కెట్లో మూడు వందల రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. టాప్ సూపర్ టాప్ యావరేజ్ రేట్లు చూస్తే నూట యాభై రూపాయల నుంచి రెండు నలభై దాకా అమ్మకాలు జరిగాయి. అలాగే కలకడ టమాటా మార్కెట్లో కూడా పదహైదు కిలో బాక్సు, చిన్న బాక్సు, సూపర్ టాప్ చూస్తే నూట యాభై రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. యావరేజ్ రేట్లు చూస్తే ఎనభై రూపాయల నుంచి నూట ముప్పై రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. అలాగే ఈసారి రైతులు రికార్డు స్థాయిలో భారీగా టమాటా ప్లాంటేషన్ అనేది పంటలు పెట్టారు. ఈసారి రేట్లు ఏమాత్రం ఉంటాయో చూడాలి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. గంట సింబల్ కొడితే ఆల్ వీడియోస్ మీకు వస్తాయి. Please subscribe my channel.